డోన్ పట్టణంలో టీడీపీ కార్యాలయం నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీగా వచ్చి కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ మీడియాతో మాట్లాడుతూ కేంద్రంలో రాజకీయం చేసిన నాకు నువ్వు పోటీన బుగ్గన హాస్యాస్పదంగా ఉందన్నారు. ఈ రోజున నామినేషన్ కి స్వచ్ఛందంగా ముందు బిర్యానీ ఇవ్వకుండా ప్రజలు నా వెంట వచ్చారు. ఇది కోట్ల నైజం అని అన్నారు. ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన నాకు నియోజకవర్గం ప్రజలతో కుటుంబ సభ్యులు లాగా అనుబంధం ఉందని అన్నారు.
బాబు వెనక్కి వెళ్ళాలా? బాబు వెనక్కి వెళ్ళాలండి, బ్యారికేడ్స్ పడొద్దండి, దయచేసి వెనక్కి వెళ్ళండి, సహకరించాలండి.
బాబు రాయల్ బాబు, మీరు లోపలికి వెళ్తారంటే రండి బాబు. అమ్మా వెళ్దామమ్మా. మీరు రండి, మీరు వెళ్తారండి. 10 మంది లోపలికి. 12 5. తెలుసండి, రెండు నామినేషన్స్ ఉన్నాయి. అయ్యా పనయ్యా పనయ్యా, ఓం ఓం ఎక్కడ? ప్రబంధ ఓమే ఓం రావాలి అమ్మతో పాటు. నువ్వు, ఓము, అమ్మ, భాస్కర్ రెడ్డి సారు, శబరమ్మ, 5 మంది. రేపు పెట్టినారమ్మ, వస్తున్నారు.
పంపి. ఓం ప్రకాష్ ఆయన పంపి, ఆయన పంపి.
నేను ఓం వచ్చినప్పుడు
నేనేముండను, నువ్వు పోపా, నువ్వు పోమ్మా, నువ్వు
అంటే దాంట్లో
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు
అన్నా కొంచెం బయట ఉంటే వస్తారన్న ప్లీజ్.
సమస్యని 5 సంవత్సరాల్లో ఏం ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమం చేయకపోయినట్టు కాబట్టి ప్రజలు పెద్ద ఎత్తున నిరాశ ఉన్నారు. చాలా గ్రామాల్లో మేము పోతే మాకు ముఖ్యమంత్రితో చూపిస్తారు. అంటే ఈ ప్రభుత్వంలో మాకు నీళ్ళు కాబట్టి సార్ మీకు మేము గెలిపిస్తాం, మాకు నీళ్ళు ఇవ్వండి, నీళ్ళు ఇవ్వండి, పెద్ద ఎత్తున ఆడ మహిళలు అడుగుతున్నారు. గతంలో నేను ఎంపీగా ఉన్నప్పుడు, నా భార్య శ్వేత ఎమ్మెల్యే ఉన్నప్పుడు టీడీపీ నుండి 52 కోట్లతో రోడ్లు తీసుకొచ్చాం. అదే అభివృద్ధి. ఈరోజు డోన్ నీళ్ళు తాగుతారంటే వాళ్ళకి మేము కష్టపడి తీసుకొచ్చాం. అలాగే ఇండ్లు తీసుకొచ్చాం, కొన్ని వందలు తెచ్చాం గ్రామాలు కానీ డోన్ టౌన్లో కానీ. మేము చేసిన అభివృద్ధి కంపల్సరీ ఆడుతున్నాం. ఈరోజు ఆయన ఏదో తార్ రోడ్ వేసారు, బ్రహ్మాండ రోడ్డు ఉన్నాయి, బ్రహ్మాండ కారు పోతుంటే ఫార్మేషన్ ఎవరు ఫామ్ చేసింది, ఎవరు ఫార్మేషన్ చేసేవారు? కొత్త కొత్త ఆరు మేము రోడ్డు ఫార్మేషన్ చేసాం. మామూలుగా మెయింటెనెన్స్ ఉంటుంది, అది పెద్ద సంగతి కాదు. మెయింటెనెన్స్ ప్రతి 2-3 ఏళ్ళకు మెయింటెనెన్స్ చేస్తారు, ఏ ప్రభుత్వాలు చేస్తుంది. అది కార్పొరేషన్ మొత్తం పెద్ద అభివృద్ధి చేసే చాలా వివేకం. అది కొంచెం మార్కెట్ సమస్య కానివ్వండి, తాగునీటి సమస్య కానివ్వండి, పిల్లల ఉద్యోగాలు కానివ్వండి, రకరకాల సమస్యలు ఉన్నాయి. అన్ని సమస్యలు ఇంపార్టెన్స్ తీసుకొని ఏ సమస్య అయితే ఇంపార్టెంట్ ఉందో దాన్ని తప్పకుండా తీసుకొని ఇల్లు కానివ్వండి, నీళ్ళు, మా టెలిఫోన్ సౌకర్యం కొన్ని ఊర్లో టెలిఫోన్ సౌకర్యం, అటువంటి రియాలిటీ బేస్ తీసుకొని ముందుకెళ్తాను తప్పకుండా. కొన్ని గతంలో డోన్ కర్నూలు ఉండే జిల్లాలో కదా, కొన్ని కారణాల వల్ల డోన్ పోయింది. మరి ఈరోజు 26 2 to 6లో డీలిమిటేషన్లో తప్పకుండా డోన్ అసెంబ్లీ సెగ్మెంట్ని.
మంచి మనసుతో మమ్మల్ని ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. వాళ్ళని మేము మభ్య పెట్టదలుచుకోలేదు, నొప్పించదలుచుకోలేదు. వాళ్ళకి ఏదో ప్రెస్టేషన్లో పాపం మాట్లాడుతున్నారు, మాట్లాడని రేపు మాటలు ఏంటి మిగిలిపోతాయి అంతే తప్ప ఒకరిని గురించి మేము కామెంట్ చెయ్యము, మాకు అనవసరం కూడా.
మేడం, గ్రామాలలో ప్రచారం జరుగుతున్నా, మీకు ఎటువంటి స్పందన ఉంది మేడం?
గ్రామాల్లో ప్రచారం పోతున్నాను, నేను పాత సుజాతమ్మను అని వాళ్ళు నన్ను ఆశీర్వదిస్తున్నారు. అదే విధంగా కూడా వాళ్ళు నన్ను చూస్తున్నారు. ఖచ్చితంగా ఆ ప్రేమ ఆప్యాయత అనేది కూడా నా పట్ల వాళ్ళు చూపిస్తున్నారు.
మేడం, మంత్రి హ్యాట్రిక్ విజయం కాకుండా దానిపై ఏమైనా స్పందన?
మంచిదే కదయ్యా, ఎవరు హ్యాట్రిక్ అనేది ప్రజలు నిర్ణయిస్తారు, నేను నువ్వు చెప్పేది కాదు. ఎందుకంటే ప్రజలు ఓటర్లు ఎవరికి నచ్చితే వాళ్ళకు ఓటు వేసుకుంటారు, అంతేగాని హ్యాట్రిక్ ఎవరికి ఆ దేవుడు ఎవరు రాత రాసింటే వాళ్ళకి హ్యాట్రిక్ అనేది వస్తుంది.
చేయవలసిన అభివృద్ధి దాని గురించి ఏమైనా
కొంచెం ఎలక్షన్లు కానివ్వండి, అప్పుడే మనము ఊహించుకుంటూ ముందు పోదాం, ఎవరైతారు ఏం కథ అనేది ప్రజలు నిర్ణయిస్తారు. మేము ఎంతసేపు ఉన్నా ఆ రోజు అభివృద్ధి, ఈ రోజు కూడా అభివృద్ధి. మాకు ఎటువంటి వ్యాపారాలు లేవు. మేము కేవలము ప్రజల్ని కన్న బిడ్డలాగే చూసుకుంటాము. అదేవిధంగా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కూడా మేము ఖచ్చితంగా కూడా ఆ కష్టాలను తీర్చేటటువంటి వాళ్ళం. కానీ మాకేమి ఇంట్లో కూర్చొని లేదంటే 10 ఏళ్ళకు ఒకసారి వస్తాము అని చెప్పి 10 ఏళ్ళకు మేము వచ్చినా ఈ రోజు కూడా అవినాభావ సంబంధం డోన్ ప్రజలతోనే మాకుంది, ముందు కూడా ఉంటుంది. అదే విధంగా మా పైన కూడా వాళ్ళు అదే అభిప్రాయాన్ని పెట్టుకొని ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మేము ఎంతసేపు ఉన్నా ప్రజలకు సేవ చేస్తామే తప్ప మాకు వ్యాపారాలు లేవు.
మేడం, మంత్రి వచ్చేసి ఏమంటున్నాడు అంటే మీరు గెలుపేమో కానీ ఫస్ట్ ప్రతిపక్ష వాళ్ళు ఏం చేయదలుచుకున్నారు ప్రజలు అంటారు, ఏం చేయదలుచుకున్నారు?
ప్రతిపక్షం వాళ్ళు ఏం ఏమైనా ఇప్పుడు గవర్నమెంట్ ఉందాయా మేము చెప్పడానికి? గవర్నమెంట్ వచ్చినాక అప్పుడు జబర్దస్తికి చెప్తాం మేము కూడా, ఏది కావాలంటే అది చేస్తాము. ముందు ప్రజలకు కావాల్సినటువంటి కనీస అవసరాలు ఏమున్నాయో అవన్నిటి కూడా చేస్తాం. ఆ రోజుల్లో నీళ్ళు ఇచ్చినాము, ఈ రోజుల్లో కూడా ఇంకా అంటే.